స్వామి, ఈ జన్మలో నేను యోగ సాధన చేస్తూ చేస్తూ మధ్యలోనే మరణిస్తే నా పరిస్థితి ఏంటి?
చాలా చక్కని ప్రశ్న అడిగారండి. మీ ప్రశ్నకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. పార్థ నా ఇహ నా అముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి అంటాడు. అంటే ఓ అర్జున, ఈ లోకంలోనే కాదు, మంచి పనులు చేసేవాడికి ఈ లోకంలోనే కాదు ఏ లోకంలో కూడా దుర్గతి అనేది ఉండదు. ఎవరైతే ఈ జన్మలో యోగ సాధన చేస్తూ మధ్యలోనే మరణిస్తారో వారు తర్వాతి జన్మలో శుచీనాం శ్రీమతాం గేహే, శుచి కలిగిన వారి ఇంట అలాగే భక్తుల ఇంట్లో జన్మించి ఏ ఇంతకు ముందు జన్మలో ఎక్కడైతే ఆపాడో అక్కడి నుండే తర్వాత జన్మలో యోగ సాధనను కొనసాగిస్తాడు. ఇంతకు ముందు కంటే కూడా రెట్టింపు ఉత్సాహంతో యోగ సాధనను కొనసాగిస్తూ సాధకుడు ఆ పరమాత్మలో కలిసిపోతాడు అని సాధకులకు శ్రీకృష్ణ పరమాత్ముడు గొప్ప అభయాన్ని ఇచ్చాడనమాట.